మిత్రులకు నమస్కారం. గమనించండి, ఆంధ్రప్రదేశ్ క్విక్ రివిజన్లో భాగంగా చాలా ఇంపార్టెంట్ బిట్స్ నేర్చుకోబోతున్నాం. ఇది తప్పనిసరిగా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఐదు నిమిషాలలోనే మనం రివిజన్ ద్వారా అనేక బిట్స్, ముఖ్యమైన బిట్స్ నేర్చుకుంటున్నాం. ఈ యొక్క దీని యొక్క పీడిఎఫ్ కోసం ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అందులో చేరండి. తప్పనిసరిగా మీకు ఆ యొక్క పీడిఎఫ్ కూడా షేర్ చేయబడుతుంది. గ్రూప్ టూ కోడింగ్ క్లాసులు తక్కువ రోజుల్లోనే మీరు నేర్చుకోవడానికి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అందిస్తున్నాం. ఈ ఆఫర్ను తప్పనిసరిగా మీరు వినియోగించుకోండి. ప్రియమిత్రులారా, మళ్ళీ చెప్తున్నాను, ఇటువంటి ఆఫర్ని తప్పనిసరిగా మీరు వినియోగించుకోవడం ద్వారా మీకు ముఖ్యమైన క్లాసులన్నీ కూడా మీకు వినే అవకాశం అనేది వస్తుంది. ఓకేనా? గమనించండి, భారతదేశంలో భాషా ప్రాతిపదికన భారతదేశంలో భాషా ప్రాతిపదికన ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రం వచ్చేసి ఆంధ్రప్రదేశ్. నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర విస్తీర్ణం వచ్చేసి ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై చదరపు కిలోమీటర్లు. భారతదేశ భౌగోళిక విస్తీర్ణంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానం అంటే ఎనిమిదో ఎనిమిదో స్థానంలో ఉంది, ఇరవై ఇరవై రెండో సామాజిక ఆర్థిక సర్వే ప్రకారం. ఇక్కడ విస్తీర్ణ పరంగా చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా అంటే ప్రకాశం జిల్లా, చిన్న జిల్లా వచ్చేసి విశాఖపట్నం జిల్లా. మళ్ళీ చెప్తున్నాను, విస్తీర్ణ పరంగా పెద్ద జిల్లా ప్రకాశం జిల్లా, చిన్న జిల్లా విశాఖపట్నం. ఆంధ్ర మొత్తం జనాభా వచ్చేసి నాలుగు కోట్ల తొంభై ఐదు వేల తొంభై ఐదు లక్షల నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల డెబ్బై ఏడు వేల నూట మూడు మంది. ఆంధ్రప్రదేశ్ జనాభాలో ఆంధ్రప్రదేశ్ జనాభాలో రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం చూస్తే పదవ స్థానంలో ఉంది. విస్తీర్ణ పరంగా దేశంలో ఎనిమిదవ స్థానము, జనాభాలో జనాభాలో పదవ స్థానం. చాలా బాగా గుర్తుపెట్టుకోండి ఇది. నెక్స్ట్ జనసాంద్రత జనసాంద్రత రెండు వేల రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఒక చదరపు కిలోమీటర్కి మూడు వందల నాలుగు మంది ఉన్నారు. ఇక్కడ చూడండి, జనాభాలో అతిపెద్ద జిల్లా జనాభాలో అతిపెద్ద జిల్లా ఇది వచ్చేసి నెల్లూరు జిల్లా. విస్తీర్ణ పరంగా విస్తీర్ణ పరంగా పెద్దది ప్రకాశం జిల్లా అయితే, చిన్నది విశాఖపట్నం అయితే. ఇక్కడ జనాభాలో పెద్దది వచ్చేసి, జనాభా ఎక్కువ ఉన్నది వచ్చేసి నెల్లూరు, అదే జనాభాలో చిన్నది అంటే తక్కువ జనాభా ఉండేది పార్వతీపురం మన్యం జిల్లా. ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అక్షరాస్యత వచ్చేసి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, అరవై ఏడు పాయింట్ అరవై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం అరవై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ స్త్రీ పురుషుల నిష్పత్తి చూస్తే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తొమ్మిది వందల తొంభై ఏడు మంది, ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల తొంభై ఏడు మంది స్త్రీలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తీరరేఖ పొడవు వచ్చేసి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. చాలా ఇంపార్టెంట్. దేశంలోనే రెండవది, మొత్తం ఫస్ట్ది వచ్చేసి గుజరాత్ గుజరాత్ అది గుజరాత్ వెయ్యి యాభై నాలుగు కిలోమీటర్లు అయితే, రెండవది తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ తీరరేఖ. ఈ యొక్క ఈ యొక్క తీరరేఖ ఈ యొక్క తీరాన్ని సర్కారు తీరం అంటారు, లేక కోస్తా తీరం అని కూడా అంటారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. తీరరేఖ దృష్ట్యా దేశంలో రెండవ స్థానంలో ఉంది. ఇక్కడ రాష్ట్ర పరంగా ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఎక్కువ తీరరేఖ గల జిల్లా ఆంధ్రప్రదేశ్లో చాలా ఇంపార్టెంట్ శ్రీకాకుళం జిల్లా. తక్కువ వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా. ఎక్కువ శ్రీకాకుళం, తక్కువ పశ్చిమ గోదావరి. ఇంకా సముద్ర తీరం తీర ప్రాంతం గల కలిగిన ఏకైక రాయలసీమ జిల్లా. మామూలుగా రాయలసీమకు అనేది సముద్ర తీరం ఉండదు, కానీ ఇటీవల జిల్లాలు మార్చారు కాబట్టి తిరుపతి జిల్లాకు దానికి సముద్ర తీరం అనేది వచ్చింది. ఎందుకంటే నెల్లూరులో కొంత భాగం తిరుపతిలో కలిసింది కాబట్టి. ఇంకా ఎత్తైన జలపాతం ఆంధ్రప్రదేశ్లో తలకోన, ఇది చిత్తూరు జిల్లాలో ఉంది. తలకోన తలకోన. నెక్స్ట్ అటవీ విస్తీర్ణం, రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణం అటవీ విస్తీర్ణం ఎంత ఉందంటే ఇరవై మూడు పాయింట్ మూడు ఐదు ఉంది, ఇరవై మూడు పాయింట్ మూడు ఐదు శాతం ఉంది. ఇక్కడ గమనించాలి, దేశ అటవీ విస్తీర్ణంలో దేశం ఎన్నో స్థానంలో ఉందంటే అటవీ విస్తీర్ణంలో తొమ్మిదవ స్థానంలో ఉంది, తొమ్మిదవ స్థానంలో. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద అడవులు నల్లమడ అడవులు తెలిసిందే, నల్లమడ అడవులు. ఇంకా మృత్తికలు వచ్చేసి నేల నేలల ప్రక పరంగా చూస్తే ఏ మృత్తికలు ఎక్కువ ఉన్నాయంటే ఏ మృత్తికలు ఎక్కువ ఉన్నాయంటే సాయిల్స్ అంటారు కదా, అరవై ఐదు శాతం ఎర్ర మృత్తికలే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా తూర్పు కనుమలలో అత్యంత ఎత్తైన శిఖరం, తూర్పు కనుమలలో అత్యంత ఎత్తైన శిఖరం వచ్చేసి జిందగడ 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 ఇది విశాఖపట్నంలో ఉంది. పదహారు వందల తొంభై తొంభై మీటర్లు, పదహారు వందల తొంభై మీటర్లు. గమనించాలి ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర తెలిసినట్టు చిన్న చిన్న సింపుల్ అయినా కూడా చాలా ఇంపార్టెంట్ పెట్టుకోవాలి. ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ వేరు, ఆంధ్ర రాష్ట్రం వేరు. ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశము, చివరి ముఖ్యమంత్రి బెజవాడ గోపాలరెడ్డి, బెజవాడ గోపాలరెడ్డి. మరియు ఆంధ్ర రాష్ట్రం మరియు ఆంధ్రప్రదేశ్కు రెండింటికి కలిపి కూడా మొట్టమొదటి గవర్నర్ ఎవరైనా ఉన్నారంటే త్రివేది గారు ఉన్నారు, సీఎం త్రివేది గారు. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి మరియు ఆంధ్రప్రదేశ్కు హైకోర్టు మొట్టమొదటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కోకా సుబ్బారావు. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి అండి. అదే ఆంధ్ర రాష్ట్రానికి టంగుటూరి ప్రకాశం అయితే ఆంధ్రప్రదేశ్కు నీలం సంజీవరెడ్డి అయితే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు సంజీవయ్య, దామోదరం సంజీవయ్య. నవ్యాంధ్రప్రదేశ్ మీకు తెలిసిందే, ఇది వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దేశంలో మూడు రాజధానులు, దేశంలో మూడు రాజధానులు గల ఏకైక రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్ ఉంది. రాష్ట్రంలో గిరిజన జిల్లాలు రెండు ఉన్నాయి, గిరిజన జిల్లాలు రెండు ఉన్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా. గమనించాలి. ఈ విధంగా ఐదు నిమిషాలలో మనం క్విక్ రివిజన్ ద్వారా నేర్చుకోవడం వల్ల చాలా చాలా బిట్స్ మనం మిస్ చేసుకోము.